చెప్పండి సార్, చెప్పండి.
నడివీధి గంగమ్మ ఈ ఉత్సవాలలో భక్తాదులెల్లరూ విరివిగా పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులు అవుదురని మరీ మరీ కోరుచున్నాము. అలాగే ఈ ఉత్సవాలకు సహకరించినటువంటి మరియు నిర్వహించినటువంటి గోపాల్ సింగ్ గారికి అమ్మవారి కృపాకటాక్షములు ఎల్లవేళలా ఉండాలని వారి కుటుంబ సభ్యులకు అందరికీ మా పోలేరమ్మ దేవలం తరపున కూడా పూజ జరిపి అమ్మవారి కృపలు కూడా ఉండాలని మరీ మరీ కోరుచున్నాం. నా పేరు రామ్ గోపాలరావు.
నా పేరు గోపాల్ సింగ్. ఆషాఢ మాసం జాతర మన కడపలో నడివీధి గంగమ్మ దేవస్థానంలో అత్యంత వైభవంగా ఈ 5 రోజుల పాటు అంగరంగ వైభవంగా జరిగింది. ఈ 5 రోజుల భాగంలో మొదటి రోజు అమ్మవారికి 1,01,101 గాజులతో అమ్మవారికి అలంకారం చేయడం జరిగింది. ఎందుకంటే ఐదవతనానికి ముఖ్యమైన వస్తువుల్లో గాజులు ఒకటి. అటువంటి గాజులతో అమ్మవారికి 1,01,101 గాజులతో అలంకారం జరిగి సుమంగళిలకు పంచాలనే ఒక సంకల్పంతో ఆ 1,00,000 గాజుల నోమైతే ఏదైతే ఉంటుందో అది చేశాము. రెండవ రోజు అమ్మవారికి శాకంబరిదేవి అలంకారం చేయడం జరిగింది. అలాగే మూడవ రోజు అమ్మవారి ఉత్సవాల్లో ఊరేగింపు జరిగింది. నాలుగవ రోజు అమ్మవారికి గ్రామోత్సవము. ఈరోజు ఐదవ రోజు చివరి రోజు అమ్మవారికి ఉయ్యాల సేవ, అలాగే పుష్పయాగము, కుంకుమార్చన, రావుకాలం దీపాలు ఇవన్నీ చేసి దాదాపుగా ఈరోజు వచ్చినటువంటి భక్తులకందరికీ పసుపు, కుంకుమ, అమ్మవారి గాజులు ఏవైతే 1,00,000 గాజులు ఉన్నాయో ఆ గాజులందరికీ దాదాపుగా ఇప్పటికీ 38,000 గాజులు పంచడం జరిగింది. అలాగే శ్రావణ మాసం వరకు ఈ గాజులు ఇస్తామని అందరికీ తెలియజేస్తున్నాను. దేవస్థానం దగ్గర జరుగుతున్నటువంటి వారంలో 3 రోజుల కార్యక్రమాలు, ఆదివారం అమ్మవారి పల్లె